మా నాన్న మా నాన్న వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిసి కళ్ళు చెట్ల కాడ కళ్ళు చికెన్ అయితే చేస్తున్నారు. మొత్తం ఇది ఐదు కేజీల ఫారం కోడి చికెన్. ఫస్ట్ ఈ చికెన్ నిండా కళ్ళు అయితే పోయేసాడు. దీన్ని కొంచెం అట్ట కలుపుకొని దీంట్లోకి పసుపు, గల్లుప్పు, మిరప్పొడి వేసి బాగా కలిపేసి కొంచెం కొత్తిమీర వేసేసాడు. దీని పాటికి దొరుకుతా ఉంది. మా నాన్న కళ్ళు కస్టమర్లకి కళ్ళు పోస్తా ఉన్నాడు. ఈ కళ్ళును చూస్తుంటేనే కళ్ళు లవర్స్ అందరికి ఒక జగ్గు తాగేయాలరా అని అనిపిస్తా ఉంటది. చికెన్ ని మొత్తం బాగా ఉడికిచ్చి ఒక దబర్లోకి సపరేట్ గా తీసేసాడు. మళ్ళీ దబర్లో కొంచెం నూనె, దీంట్లోకి పట్టా మొగ్గ వేసి బాగా చిటపట్లాడిచ్చి ఎర్రగడ్డలు పచ్చిమిరకాయలు వేసాడు. ఇంకా దీన్ని బాగా వేగించి దీంట్లోకి అల్లం పేస్ట్, ఎర్రగడ్డలు తొందరగా మాడిపోతున్నాయని చెప్పేసి ఇంకో జగ్గు కళ్ళు పోయేసాడు. అల్లం పేస్ట్ బాగా వేగించి టమాటాలు వేసాడు. ఇంక ఈ టమాటాలు కూడా బాగా వాడిపోయిన తర్వాత ఇందాక కళ్ళులో ఉడకబెట్టిన చికెన్ ఉంది కదా, దాన్ని మొత్తం ఇందులో వేసాడు. ఇది ఫారం కోడి కదా, ఎంత ఉడికినా సరే మనకి ముక్క అనేది గట్టిగా ఉంటది. అందుకని చెప్పి దీంట్లో పచ్చి బొప్పాకాయనైతే ముక్కలు ముక్కలుగా కట్ చేసి దీంట్లో వేసాడు. ఇలా చేస్తే తొందరగా ఉడికిపోద్దంట. ఇంక ఇది బాగా ఉడికిన తర్వాత దీంట్లోకి చికెన్ మసాలా, ధనియాల పొడి వేసేసాడు. ఇంకా దీన్ని దించేసి మా నాన్న వాళ్ళందరికీ ఘాటుగా ఉండాలని చెప్పి మిరియాల పొడి వేసి దీన్ని కొంచెం కలుపుకొని కొత్తిమీర వేసేసారు. ఇంక ఈ కల్లు చికెన్ ని నేను మా నాన్న వాళ్ళ ఫ్రెండ్స్ అందరం కలిసి వేడి వేడిగా రోటీలు చేసుకొని రోటీలో పెట్టుకొని తిన్నాము. రుచి మాత్రం సూపర్ గా ఉంది. ఫ్రెండ్స్, మన వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.